పేరెంట్ మీటింగ్ లో మంత్రి నారా లోకేష్ మాట్లాడుతున్నారు విష్ణు మహేశ్వర గురు సాక్షాత్ తస్మై శ్రీ నమః అంటే ప్రతి విజయం వెనకాల గురువు ఉంటారు బ్లాక్ బోర్డ్ మీద పీస్ తో అక్షరాలు రాసిన ఛాంపియన్స్ మన గురువులు క్లాస్ రూమ్ లో చదువుతో పాటు జీవిత పాతాలు చెప్పేది మన గురువు స్టూడెంట్ ర్యాంకులు కొడితే ఆనందపడేది మన గురువు స్టూడెంట్కి ఉద్యోగాలు వస్తే గర్వంగా చెప్పేది మన గురువు అందుకే మనం ఎంత ఎదిగినా ఎంత పైకి వెళ్ళినా మన గురువుని ప్రత్యేకంగా మన పాఠశాలని మనం జీవితాంతం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది భవ అమ్మ అంటే రెండు అక్షరాలు కాదు కనిపించే దేవత తన జీవితం మన కోసం త్యాగం చేసేది మన అమ్మ మన భవిష్యత్తు కోసం అహర్నిశలు కష్టపడేది మన అమ్మ మనకి నడక నేర్పేది అమ్మ మనకి బాధ్యత కూడా నేర్పేది అమ్మ అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లికి వందనమని ఆనాడు చెప్పినప్పుడు కేవలం డబ్బులు ఇస్తాం కాదు తల్లి పట్ల గౌరవం పెరగాలి ఎప్పుడో తల్లికి అండగా నిలబడాలి నేను పాదయాత్రలో ఎప్పుడు చెప్పేవాడిని అమ్మని జాగ్రత్తగా చూసుకొని నాన్నే ఏడ్పించమని అమ్మని మన గుండెల్లో పెట్టుకుని కాపాడాల్సిన బాధ్యత ఇక్కడున్న మనందరి పైన ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను విద్యాశాఖ మంత్రి చేసినప్పుడు నాకు ఒకటే చెప్పారు ప్రైవేట్ పాఠశాలలకి ధీటుగా ప్రభుత్వ విద్యని తీర్చిదిద్దామని నేను చెప్పారు అందుకే మీరు చూస్తే ఎప్పుడు లేని విధంగా ఈరోజు అద్భుతమైన యూనిఫామ్లు మీకు అందజేశాం పుస్తకాలు ఇచ్చాం ప్రైవేట్ సంస్థకి ధీటుగా ఈరోజు మీకు బ్యాగులు కూడా ప్రభుత్వం అందజేసింది షూలు గాని ఇవన్నీ కూడా ప్రభుత్వం అందజేసింది ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాం గతంలో యూనిఫామ్లు ఇచ్చారు నాణ్యత ఉండేది కాదు ఈరోజు మేము ఇచ్చిన యూనిఫామ్ అన్ని స్టడీ చేసి కొంచెం బయట ఎండగా ఉన్నా కూడా పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు ఎక్కువ చౌంట పట్టకూడదని అద్భుతమైన ఫ్యాబ్రిక్ కూడా తెస్తాం జరిగింది ఇంతే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన ఉపాధ్యాయులు ఉన్నారు ప్రైవేట్ పాఠశాల కన్నా మెరుగైన క్వాలిఫికేషన్ ఉన్న ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఈ రోజు ఉండటం జరిగింది మనందరం చూస్తున్నాం బయట ఉన్న పాఠశాలలో బాయిలర్ కోడిలాగా రూమ్లో కట్టేస్తారు కానీ ప్రభుత్వ పాఠశాల ఈరోజు మీరు చూస్తే ఆటలు పాటలు యోగా కూడా నేర్పించాలని నిర్ణయం మన ప్రభుత్వం తీసుకుంది ఎప్పుడు లేని విధంగా టెన్త్ ఇంటర్లో కూడా ప్రభుత్వ పాఠశాలలో అద్భుతమైన రిజల్ట్స్ వస్తున్నాయి మొన్నే షైనింగ్ స్టార్స్ అనే కార్యక్రమం ద్వారా నిరుపేద కుటుంబాలకు చెందిన పిల్లలకి మన ప్రభుత్వం ఆర్థిక సహాయమే కాదు వాళ్ళని గుర్తిస్తాం కూడా జరిగింది నేను విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత ఒకే ఒక నిర్ణయం తీసుకున్నాం ప్రభుత్వ పాఠశాలలో రాజకీయాలు ఉండవు కేవలం పాఠాలే చెప్పాలి లర్నింగ్ అవుట్కమ్స్ పైన ఎక్కువ శ్రద్ధ పెట్టాలని చెప్పాను